ఎప్పుడైతే ఒక మనిషి పదే పదే తప్పు పనులు చేస్తుంటాడో అప్పుడతను ఇలా అనుకుంటాడు, అతన్ని ఎవ్వరూ చూడట్లేదు అని. కాని రామయ్య దృష్టి అందరి మీద ఉంటుంది. ఇప్పుడు ఒక పిల్లి దొంగతనంగా పాలు తాగుతుంటే జనాలు కోపంతో దాన్ని తరిమి కొడుతూ ఉంటారు, భయపెట్టి వెళ్ళగొడుతూ ఉంటారు. అది వినకపోతే కొన్నిసార్లు దాన్ని కర్రతో కూడా కొడుతూ ఉంటారు. మరి మనిషి ఎప్పుడైతే తప్పుడు పనులు చేస్తుంటాడో అప్పుడు భగవంతుడు వారిని పలుమార్లు హెచ్చరిస్తాడు. కొంతమంది హెచ్చరికని అర్థం చేసుకుని మంచి మార్గంలోకొస్తారు. కాని కొందరు అర్థం చేసుకోలేరు. వారికి భగవంతుడి లాఠీ బుద్ధి చెబుతుంది.